హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని ఈ ప్రాంతాలలో రీపోలింగ్ ఈసీ సంచలన ప్రకటన. అంటే రీపోలింగ్పై ఈసీ అయితే మరొక సంచలన ప్రకటన చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా అయితే మరొక కీలక ప్రకటన అయితే చేశారు. హింసాత్మక ఘటనలన్నింటినీ కూడా ముందుగానే ఊహించి భద్రతా ఏర్పాట్లు అయితే చేశామని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా అయితే వెల్లడించారు. ఇక రాష్ట్రంలో చెదురుమదురు సంఘటనలు మినహా పోలింగ్ అయితే ప్రశాంతంగానే ముగిసిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఎక్కడా అయితే ప్రస్తుతానికి రీపోలింగ్ నిర్వహించాల్సిన అవసరం ఉండబోదన్నారు. అయితే మంగళవారం ఉదయం 11 గంటల వరకు ఫిర్యాదులు కనుక ఎవరైనా ఇచ్చినట్లయితే కనుక రీపోలింగ్పై నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ మేరకు సచివాలయంలో సోమవారం రాత్రి ఆయన విలేకరులతో సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం ఉదయం 7 గంటలకు 46,389 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ అయితే ప్రారంభమైంది. సాంకేతిక కారణాలతో 275 బ్యాలెట్ యూనిట్లు, 217 కంట్రోల్ యూనిట్లు, 600 వీవీ ప్యాలెట్లు అయితే కనుక వీపీ ప్యాలెట్లో సమస్యలు అయితే తలెత్తాయి. ప్రస్తుత ఎన్నికల్లో పోలింగ్ శాతం గణనీయంగా పెరిగిందని యువతా వృద్ధులు సైతం ఉత్సాహంగా ఓటేశారు. సాయంత్రం 5 గంటలకు 68.04% పోలింగ్ అయితే నమోదైందని వివరించారు. నిఘా వర్గాల సమాచారం ఉంది. ముఖ్యంగా చూస్తే పల్నాడు, అనంతపురం అలాగే అన్నమయ్య జిల్లాల్లో హింసాత్మక సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉందని నిఘా వర్గాల సమాచారం మేరకు ముందుగానే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాం. అయినా కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు జరిగాయి. అయితే పోలీసులు వెంటనే నియంత్రించారని ఆయన చెప్పారు. ఇక అదేవిధంగా పుంగనూరులో కొందరు కిడ్నాప్ చేసినట్టు ఫిర్యాదు అందింది. అక్కడ పోలీసు సిబ్బంది ఆ సంబంధిత వ్యక్తిని అదుపులోకి తీసుకుని బాధితులను విడిపించారు. ఉన్నతాధికారుల అనుమతి తీసుకోకుండానే కిడ్నాప్ బాధ్యుని వదిలేసినందుకు కేంద్ర ఎన్నికల సంఘం సంబంధిత ఎస్ఐపై చర్యలకు కూడా ఆదేశించింది. ఇక అదేవిధంగా పల్నాడు జిల్లా మాచర్లలో 12 చోట్ల హింసాత్మక సంఘటనలు జరిగాయి. 8 పోలింగ్ కేంద్రంలో దుండగులు ఈవీఎంలను పగలగొట్టారు. అన్నమయ్య జిల్లా కోడూరు, దర్శిలో 2 పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎం ధ్వంసాలకైతే పాల్పడ్డారు. వాటిలో అయితే కీలకమైన చిప్ అయితే దెబ్బతినలేదని బెల్ ఇంజనీర్లు తేల్చారు. అంటే ఈవీఎంలు ధ్వంసం చేసినా కూడా వాటిలో మెమరీ చిప్ అయితే ఉంటుంది కదా, అదైతే దెబ్బతినలేదని ఇంజనీర్లు చెప్తున్నారు. కొత్తవి ఏర్పాటు చేసి మళ్ళీ పోలింగ్ అయితే కొనసాగించామన్నారు. ఇక అలాగే అనంతపురం జిల్లాలో పోలింగ్ కేంద్రాలకు వెలుపల 2 పార్టీలకు చెందిన నేతలు దాడులకు దిగారు. ఈ ఘటనలో కూడా ఇరు పార్టీల నేతలు వారి మద్దతుదారులను గృహ నిర్బంధం చేశామన్నారు. ఇక తెనాలిలోని పోలింగ్ కేంద్రంలో ఓటర్పై దాడికి పాల్పడిన వైకాపా ఎమ్మెల్యే శివకుమార్ని అయితే గృహ నిర్బంధం చేసి ఆయనపై కేసు కూడా నమోదు చేశామని చెప్పారు. మనందరికీ తెలిసి ఈ వీడియో అయితే చాలా వైరల్ అయింది. లైన్లో రమ్మన్నందుకు వైసీపీ ఎమ్మెల్యే ఓటర్పై దాడి చేయడం, తిరిగి ఆయన కూడా కొట్టడం అయితే జరిగింది. ఇక అలాగే నరసరావుపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డిపై అందిన ఫిర్యాదు మేరకు వారిని గృహ నిర్బంధం అయితే చేశామన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 12,000 కేంద్రాల్లో పోలింగ్ ప్రక్రియ ముగించుకుని ఎన్నికల సిబ్బంది ఈవీఎంలతో రిసెప్షన్ సెంటర్కు బయలుదేరారు. పోలింగ్ ఆలస్యంగా ముగిసిన కేంద్రాల నుంచి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కి చేరడానికి బాగా ఆలస్యం అవుతుంది. ఇక అన్నీ వచ్చాక రాజకీయ పార్టీల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచి సీల్ వేస్తాం.
ఇక అక్కడ కేంద్ర బలగాలతో కట్టుదిట్టమైన భద్రత కల్పించాం. దీంతోపాటు సీసీ కెమెరాలతో స్ట్రాంగ్ రూమ్పై నిరంతర నిఘా ఏర్పాటు చేశాం. స్ట్రాంగ్ రూమ్ దగ్గర పార్టీల తరపున ఏజెంట్ల పరిశీలన కూడా అనుమతిస్తాం. అయితే ప్రస్తుతం రీపోలింగ్కి సంబంధించి ఎవరూ ఫిర్యాదు అయితే చేయలేదని చెప్తున్నారు. రీపోలింగ్కి సంబంధించి ఎన్నికల పరిశీలకులు రిటర్నింగ్ అధికారికి మంగళవారం ఉదయం 11 గంటల్లోపు అందే ఫిర్యాదులను పరిశీలించి ఎక్కడైనా రీపోలింగ్ చేయాలా లేదా అనేది అయితే నిర్ణయిస్తామని చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు ఎక్కడా రీపోలింగ్ చేయాల్సిన అవసరం లేదు. అన్ని లెక్కలు సరిచూసిన తర్వాత పోలింగ్ వివరాలను కేంద్ర ఎన్నికల సంఘానికి పంపుతాం. పోలింగ్ ప్రక్రియను ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశామని వస్తున్న ఆరోపణలు అయితే వాస్తవం లేదు. ప్రతి క్షణం పోలింగ్ ప్రక్రియను అయితే పర్యవేక్షించామని చెప్పారు. ఇక అలాగే పోస్టల్ బ్యాలెట్లు 90% పైగా వినియోగించుకోవడం గతంలో ఎప్పుడూ జరగలేదని మీనా వివరించారు. అలాగే నాగావళి ఎక్స్ప్రెస్ రైలు 6 గంటలు ఆలస్యం కావడంతో ఆ రైల్లో వచ్చిన వారికి ఓటు హక్కు వినియోగించుకున్న వీలు కల్పిస్తారా అని విలేకరులు అడగా దీనిపై ఎలాంటి ఫిర్యాదులు అందలేదని ఆయన అయితే చెప్పారు. సో ఈరోజు 11 గంటల్లోపు ఎవరైనా ఎన్నికల సంఘానికి ఈ రీపోలింగ్ నిర్వహించాలని ఫిర్యాదు చేస్తే, అంటే పార్టీ తరపు నుంచి నాయకులు ఎవరైనా ఫిర్యాదు చేస్తే తప్ప మరి ఎక్కడ కూడా రీపోలింగ్ అయితే నిర్వహించే అవసరం లేదని చెప్పేసి ముఖేష్ కుమార్ మీనా అయితే వెల్లడించారు.